दोस्थ निया घिकति अध forcé अाय टो प्यास आग! अाक चिली ఆ oh. వచ్చేది oh. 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 జరగడం నిజంగా చాలా బాధాకరమైన విషయం కానీ జరుగుతుంది నేను వాస్తవాన్ని జరుగుతున్నాయి అండ్ ముఖ్యమంత్రి అందరికీ చెప్పాలేనంటే అభిమానులు నేను ఉపయోగించిన వరం అండి అని నావీషస్గా వాళ్ళు ఎంతో కష్టపడుతూ వాళ్ళు సొంత డిసెషన్ చేసుకొని సొంత పనులు చేసుకోండి వాళ్ళ అభిమానానికి మళ్ళీ వచ్చాను మళ్ళీ సినిమాలకు వచ్చానని ఆనందంతో ఈ ఒక ఎనిమిది సంవత్సరాల గ్యాప్లో కూడా సినిమాలకు దూరంగా ఉన్నాను జనాలకు దూరంగా ఉన్నానని కుండా నన్ను ఎప్పుడు జనాల్లో పెడుతూ నన్ను ఎప్పుడు ప్రోత్సహిస్తూ నాకు ఎప్పుడు చేస్తూ సపోర్ట్ చేశారు దానికి అందరికీ రమడుతున్నాను నాకు సపోర్ట్ చేసినాను అలాగే అంత ప్రేమగా అభిమానం చేసేటప్పుడు ఒకరిని అభిమానం నాపు ఒక లీడర్ని ప్రేమించు ఒక అభిమానించు ఒక యాక్టర్ని అభిమానించు నాకు తిరిగే నాకు తిరిగారు నా ఫ్రెండ్స్ హీరో అనుకున్న అన్న నేను హీరో ఫ్యాన్ నా నేను ఆ హీరో ఫ్యాన్ అన్న కలిపి అంటే నేను కలిపిస్తూ ఉంటాను అది హెల్తీగా ఉంటుంది కానీ ఇక్కడ ఏమైంది అంత ఏదైనా ప్రాబ్లం ఉంటే నన్ను కూర్చొని పెట్టుకోవాలి నేను ఎక్కడికి పారిపోవట్లేదు ఫస్ట్ రోజు హైదరాబాద్ గొడవ నుంచి ఈ రోజు వరకు నేను వస్తున్నాను దాన్ని నేను పారిపోవట్లేదు చీకట్లో కూర్చొని చెట్ల కాదు దాంకొని ఈ చక్కెరకు పోయిడాలు ఈ బ్యానర్లు ఇప్పించడాలు వీళ్ళు ఏం తప్పు చేశారు వీళ్ళ అభిమానాన్ని చూపించేటప్పుడు వాళ్ళ బ్యానర్లు చూపిస్తే ఓకే చిన్న విషయం కాకపోతే తర్వాత నాకు తెలిసింది ఏంటంటే బ్యానర్లు తీ ఒక రెండు రోజుల ముందు మా పనిని పిలుచుకొని వెళ్ళి నా సొంత తమ్ముడులాగండి ఎప్పటి నుంచో ఉన్నాడు అండ్ అలా చాలామంది ఉన్నారు వాళ్ళందరూ నేను తప్పించో కిరాయికో నా చుట్టూ మనిషిని పెట్టుకుని తిప్పే రకం కాదు పది మందితో వచ్చేవాళ్ళు సో అలా పెడితే దానికి పన్నెండో తరగతి ఇప్పుడు తమ్ముడు పిలిచింది నేను అదే పన్నెండో పన్నెండు పదకొండు పన్నెండో అలా పిలిచారండి పంటకి రెండు మూడు మూడు ముందు పిలిచి మనోజ్ వస్తున్నాడా వస్తే నువ్వు కూడా ఉండకూడదు ఏమీ చేయకూడదు ఎవరు వెళ్ళకూడదు అని ఇతరతో పాటు మందిని పిలిచి ఏరియా వైస్ అంటే ఎంత టైం చేస్తున్నారు పది నిమిషాలు గంట సేపు పెద్ద మనుషులు ఒక నలుగురు కూర్చుని పెట్టి అన్నతమ్మని పెట్టి కూర్చొని మాట్లాడేసి అంటే క్యాంపస్లో జరిగే మిస్టేక్లు రెక్టిఫై చేసే చిన్న విషయం కాకపోతే నేను క్యాంపస్లో నేను అడిగే క్వశ్చన్స్ నేను ఏది ఇప్పుడు హాస్టల్స్లో జరిగే విషయం ప్రైవేట్ హాస్టల్స్ ఏది అడిగినా అక్కడి నుంచి డబ్బు రావడం అయిపోతుంది క్యాష్ రావడం అయిపోతుంది సో ఇదే నాకు బాధపల్లి లోన్లు తీసుకొని హాస్టల్ మీద లోన్లు తీసుకొని దాన్ని డైవర్ట్ చేయడం సొంత కంపెనీలు పది పెట్టుకుని డైవర్ట్ చేయడం దాన్ని కవర్ చేసుకునే దానికి స్టూడెంట్స్ వద్దడం యూనిఫామ్ వేయడం కంపల్సరీ మనకు టెన్త్ దాటంగానే ఇంటర్కే యూనిఫామ్ ఏం అంటే కాలేజీ మనం మా లెవెన్త్లో కూడా అని చెప్పి ఆ రోజుల్లోనే ఈ రోజుల్లో పెద్ద ఇంజనీరింగ్ పెద్ద ఎంబీఏ వాళ్ళందరికీ యూనిఫామ్ వాళ్ళు అది కరెక్ట్గా రెండు వాషింగ్ తెచ్చిపోతున్నారు అది ఎక్కడ నార్త్ ఇండియా నుంచి తీసుకొచ్చాడు ఏదో అక్కడ ఏదో పేరండి సరే అయితే కొంచెం కూడా దాని గురించి కాకుండా వీళ్ళని బెదిరియడం వాళ్ళని బెదిరియడం నేను ఈసారి పండుగ ప్రతి పండగకు వస్తాను నేను ముఖ్యంగా సీఎం గారి ఫ్యామిలీ వారి ఇంట్లో ఘటన జరిగింది మధ్యకాలంలో రామమూర్తి నాయుడు గారిది సో ఊళ్ళో అక్కడున్నారు ఒకటి జరిగింది రామూర్తి నాయుడు గారిది అది చాలా బాధాకరమైన విషయం అండ్ అందుకు ఈ సమయంలో వాళ్ళు ఊరిలో ఉన్నారు నాని గారు ఇక్కడ ఉన్నారు ఇక్కడ వచ్చి గొడవలు చేయడం కరెక్ట్ కాదు అంటే నేను వస్తే వాళ్ళు గొడవలు చేస్తాను నాకు గొడవలు ఇంటెన్షన్ కాదు నా కూతురు నా కూతురిది ఫస్ట్ టైం ఫస్ట్ సంక్రాంతి అండి ఫస్ట్ పండగ అండ్ ఆ పండగ కూడా జరుపుకొని లేకుండా స్థితిగా చేశారు రెండు రోజులు అక్కడ ఉన్న మూడో రోజు కూడా అక్కడే ఉండి ఉంటాను వీళ్ళు కానీ బ్యానర్లు పెరిగకుండా నా తమ్ముడిని బెదిరించుకుంటా మా వాళ్ళందరినీ బెదిరించుకొని వండుంటే నా పార్టీకైనా వండి సరే కనుక్కొని నేను అందరూ ప్రోగ్రాంలు కనుక్కొని సీఎం గారు వెళ్ళిన తర్వాత లోకేష్ గారు కూడా వెళ్ళిపోయిన తర్వాత ఎంటర్ అవుదామని ఆయన టెన్ థర్టీకి వెళ్ళిపోయే ప్రోగ్రాము నేను అవన్నీ కనుక్కొని నైట్ నిన్న దాటుకొని లెవెన్ ఓ క్లాక్ పెట్టి చేసుకొని వచ్చాను నేను ఎవరికి డిస్టర్బెన్స్ ఉండకూడదు అనేసి కాకపోతే అది ఎందుకు అయిందో ఆయన ప్రజల వల్ల డిలే అయ్యి ప్రజలతో ఉండి ఉండి కొంచెం టైం ఎక్కువ స్పెండ్ చేశాను నేను ఆయన సో నేను వెళ్ళే టైం మ్యాచ్ అయింది తప్ప నేను ఈ విషయాలు కానీ నేను లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ ఎవరికి కానీ నాని గారికి కానీ నేను ఎవరిని కానీ నేను నాకు హెల్ప్ చేయండి నాకు సమస్య జరుగుతుందని ఆ శివుడి మీద శివుడి మీద ఒట్టుగా నేను ఎవరిని అడగలేదు నేను అండ్ వాళ్ళకి ఎన్నో పనులు ఉన్నాయి సో వాళ్ళని ఇలాంటి ఇలాంటి విషయాలతో నేను డిస్టర్బ్ చేయను నాది ఆ క్యారెక్టర్ కూడా కాదు సో ఏదేదో అంటున్నారు ప్రశ్నలో వాళ్ళు ఏదో ప్రశ్న ఒకటి వదిలేరు సో అదంతా కరెక్ట్ కాదు సో మీరు చూసుకోండి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లకీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి ప్లీజ్ డౌన్లోడ్ హిట్టి టీవీ యాప్. హిట్టి టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ అప్సల్టెన్సీ